5 ఎకరాల మామిడి తోట. దీంట్లో చిన్న గెస్ట్ హౌస్ లాంటి రూమ్ ఉంది. సూపర్ ల్యాండ్, మొత్తం మామిడి తోట ఉంది. బౌండరీస్, ఎంట్రన్స్ రోడ్లో కొబ్బరి చెట్లు ఉంటాయి. ఇయర్లీ 1,50,000 మనకి క్రాప్ వస్తుంది అమౌంట్. సూపర్ site, అన్ని రకాల మామిడి మొక్కలు ఉన్నాయి దీంట్లో. ఇది కొండపోచమ్మ టెంపుల్ నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. డాంబర్ రోడ్ నుంచి 2 కిలోమీటర్ల రోడ్ దూరంలో ఉంటుంది. విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డుకి ఆనుకొని ఉంటుంది. ఇక్కడ మెయిన్ రోడ్కి 100 ఎకరాల వెంచర్ ఉంది. హ్యాసమాట రాజీవ్ రహదారి హైవే నుంచి 15 కిలోమీటర్లు ఉంటుంది. షామీర్పేట్ ORR నుంచి 50 కిలోమీటర్లు ఉంటుంది. hyderabad నుంచి 80 కిలోమీటర్లు ఉంటుంది. Clear property, Hyderabad owner. ఈ ల్యాండ్ నేనే ఇప్పించాను 3 years back, ఇప్పుడు సేల్కి పెట్టారు.